హనుమకొండ బస్టాండ్ పరిసరాల్లో సీపీ ఆకస్మిక తనిఖీలు. నేరాల నియంత్రణలో భాగంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ పోలీస్ బృందాలతో హనుమకొండ బస్టాండ్ పరిసరాలతో పాటు లాడ్జ్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా పోలీస్ కమిషనర్ లాడ్జిల్లో వచ్చే వ్యక్తులు ఎలాంటి గుర్తింపు పత్రాలు ఇస్తున్నారు, ఎలాంటి వ్యక్తులు వస్తున్నారు, అలాగే లాడ్జిలో సీసీ కెమెరాలపై పోలీస్ కమిషనర్ లాడ్జ్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ తనిఖీల్లో హనుమకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి, ఇన్స్పెక్టర్ సతీష్, ఆర్ఐ శ్రీనివాస్ తో ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కెమెరా ఉందా మీకు? ఈరోజు ఎవరెవరు వచ్చారు? అందరు ఉన్నారా? అందరికి కార్డ్స్ ఉందా?
అంటే మేము అంటే మేము కార్డ్స్ అన్ని చూడలేదు.
చూపించండి. అంటే కార్డ్ ఎక్కడ ఉంది వారికి? I card ఉందా?
సార్, మా సార్ తెచ్చారు. మీరు లేదంటే మేము తీసుకుంటున్నాం మా సార్.
అందరి దగ్గర పేపర్స్ ఉందా లేదా వెళ్ళి చెక్ చేయండి. చెక్ చేయండి వాళ్ళ దగ్గర. డాక్యుమెంట్స్ ఉందా అన్ని మీ దగ్గర? తీసుకుంటున్నారా? I card ఉందా? చూపించండి వెళ్ళి.
వేరే దాంట్లో ఇక్కడ అన్నిటి లేదు కదా సార్, దీంట్లో లేదు, దీంట్లో ఒక్క దాంట్లో ఉంది.